ప్రహ్లాద నారద పరాశర పుండలీక వ్యాస అంబరీష శుక శౌనక భీష్మ అంగద అక్రూర అర్జున వశిష్ఠాది పరమ భాగవతామి స్మరామి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహముతో భగవద్గీతలోని మొదటి అధ్యాయం అర్జున విషాద యోగాన్ని మనం చక్కగా సరళమైన భావంతో పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు ఈ అర్జున విషాద యోగంలో ఉన్న సారమేంటి, మనం తెలుసుకోవలసిన సారమేంటి, అదేవిధంగా ఈ అర్జున విషాద యోగానికి ఉన్న మహత్యం ఏంటి అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి అధ్యాయం పేరేంటి? అర్జున విషాద యోగం. ఆ పేరులోనే ఉంది అర్జునుడి యొక్క విషాద యోగం. విషాదం అంటే బాధ అని అర్థం. మనలో ప్రతి ఒక్కరికి కూడా బాధ ఖచ్చితంగా ఉంటుంది. ఏదో రూపంలో బాధ కలుగుతూనే ఉంటుంది, విషాదం వస్తూనే ఉంటుంది. నిజానికి మనమందరం కూడా అర్జునుడే. ఒక్కొక్కరు ఒక్కొక్క అర్జునుడు. అంటే అర్జునుడు ధీరుడు కదా, వీరుడు కదా అంటే మనం కూడా ధీరులమే, మనం కూడా వీరులమే. ఎందులో ఒకడు బాగా మాట్లాడగలడు, అందులో వాడు ధీరుడు. ఒకడు బాగా పాట పాడగలడు, అందులో వాడు ధీరుడు. మరొకడు బాగా డబ్బును సంపాదించగలడు, అందులో వాడు వీరుడు. ఇలా ఒక్కొక్క విషయాలలో ఒక్కొక్కడు ధీరుడుగా ఉంటాడు, వీరుడుగా ఉంటాడు. మరి ప్రతి ఒక్కరూ కూడా అర్జునుడే కదా. ఇలాంటి మన ధీరత్వం ఉన్నా కూడా మనకు ఏదో రూపంలో ఎప్పుడో ఒకప్పుడు బాధ అంటే శోకం కలుగుతుంది. అది కుటుంబం ద్వారానో, లేదా బంధువుల ద్వారానో, లేదా మన మనస్సు యొక్క లోపంతోనో, ఇలా ఏదో రకంగా ఎటు ఎటు అయినా సరే మనకు విషాదాన్ని కలిగించే స్థితి, పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు మన మనస్సు శోకానికి లోనయ్యి మళ్ళీ మన యొక్క కార్యాన్ని చేయడానికి అడ్డంకుగా నిలబడుతుంది ఆ శోకం. మరి ఆ శోకాన్ని, ఆ బాధను తట్టుకొని నిలబడి మళ్ళీ మన యొక్క ప్రయత్నాన్ని కొనసాగించాలి అంటే మనం ఏం చేయాలి? అర్జునుడు ఏం చేశాడు? కృష్ణుడి యొక్క మాటలు విన్నాడు. మనం కూడా ఎవరి మాట వినాలి? మన యొక్క బాధను తొలగించాలి అంటే బాధను బాధకు అతీతుడైన వాడే మన యొక్క బాధను తొలగించగలడు. సుఖ దుఃఖాలకు అతీతుడెవడు? భగవంతుడు. ఆ భగవంతుడి యొక్క వాక్కును మనం వినగలిగినట్లయితే మనం కూడా మనకు కలిగిన శోకాన్ని నుంచి మనం విముక్తిని పొందగలం. అలా మన యొక్క శోకాన్ని విముక్తిని పొందడానికి భగవంతుడి యొక్క వాక్కు ఏది? భగవద్గీత. భగవద్గీతను వినాలి, చదవాలి, దాన్ని అర్థం చేసుకొని ఆచరించాలి. మరి భగవంతుడు మాట్లాడాలి మనతో అంటే, భగవంతుడి యొక్క వాక్కు మనం వినాలి అంటే ఏం చేయాలి? మొదట మన యొక్క బాధను భగవంతుడికి తెలియజేయాలి.
అర్జునుడు అదే అదే కదా చేశాడు. అర్జునుడికి కలిగిన బాధను మొదట కృష్ణుడికి చెప్పాడు. మనకు కలిగిన బాధను కూడా మనం అక్కన పక్కన చెప్పకుండా స్వయంగా భగవంతుడికే విన్నవించుకుంటే భగవంతుడు ఏదో ఒక రూపంతో మనకు ఆ బాధకు కలిగిన ఉపశమనానికి కలిగిన పరిష్కారాన్ని మనకి భగవంతుడు తెలియజేస్తాడు. ఆ సారమే ఈ భగవద్గీతలో మొదటి అధ్యాయం అర్జున విషాద యోగంలో మనం తెలుసుకోవలసిన సారం. మరి ఈ భగవద్గీతలో మొదటి అధ్యాయం అర్జున విషాద యోగానికి కలిగిన మహత్యమేంటి అని అంటే, పార్వతీదేవి పరమేశ్వరుని అడిగిందనమాట. స్వామి, భగవద్గీత యొక్క మహత్యం ఏంటి, నేను తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను అని అడగగానే వారిద్దరు తల్లిదండ్రులు ఈ లోకానికి ఏదైనా ఈ లోకానికి తెలియాలి అంటే వారిద్దరి ద్వారానే తెలుస్తుంది. ఇలాగే కదా కేనోపాయేన లగున అంటూ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని విస్తారంగా చెప్పబడి ఉంది స్వామి వెయ్యి నామాలతో. ఈ వెయ్యి నామాలు చెప్పినంత ఫలితం ఒక్క నామానికి ఏదైనా ఉందా అని అడిగిన తర్వాత పరమేశ్వరుడు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అంటూ ఈ లోకానికి తెలియజేశారు కదా. రామ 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 అని మూడుసార్లు చెబితే చాలు పార్వతి, సహస్రనామ స్తోత్రం చెప్పినంత ఫలితం ఉంటుంది అని ఈ లోకానికి అందించారు. ఏదైనా ఒక మంచి విషయం తెలియజేయాలి అంటే ఈ లోకానికి ఆది దంపతుల ద్వారానే మనకి అనుగ్రహం కలుగుతుంది. అలా పార్వతీదేవి ఈ భగవద్గీతకు ఉన్న మహత్యం ఏంటి స్వామి అని స్వామివారిని అడగగానే పరమేశ్వరుడు ఇలా చెప్పడం ప్రారంభించారు. పార్వతి, లక్ష్మీదేవి పాదసేవనం చేస్తున్న సమయంలో స్వామివారు శేషతల్పం పైన నిద్రిస్తూ ఉన్నారు. లక్ష్మీదేవి పాదసేవనం చేస్తూ, స్వామి, మీరు ఈ లోకాన్ని రక్షించడం కోసం అప్పుడప్పుడు గబగబా లేచి పరిగెడుతూ ఉండేవారు, వెళ్ళి భక్తరక్షణం చేస్తూ ఉండేవారు, లోకాన్ని సంరక్షిస్తూ ఉండేవారు. ఇలా ఒక్క క్షణం కూడా మీరు ఇలా నెమ్మదిగా పనుకొని ఉండలేరు. ఎప్పుడూ కూడా భక్తరక్షణం చేస్తూనే ఉంటారు, పరిగెడుతూనే ఉంటారు. ఏదో ఒక భక్తుడు అరుస్తూనే ఉంటాడు ఆర్తనాదంతో. అలా మీరు ఇప్పుడు సరిగా లోకరక్షణం చేయడం లేదు అని నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మీరు ఇలా నిశ్చింతగా ఇలా ఎందుకు ఇలా శయనించి ఉన్నారు? ఇంతకు ముందు మీరు ఎలా భక్తుల్ని కాపాడడానికి పరిగెడుతుకుంటూ వెళ్తారో అలా వెళ్ళకుండా ఇలా ఉన్నారే అని అడిగినప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా చెప్పారు. లక్ష్మీదేవి, నేను కృష్ణావతారంలో అర్జునుడికి భగవద్గీతను ఉపదేశించాను. ఆ భగవద్గీత ఇప్పుడు లోకాన్ని రక్షిస్తూ ఉంది. నేను రక్షించిన అవసరం లేదు. భగవద్గీతే ఈ లోకాన్ని ఇప్పుడు ప్రస్తుతం రక్షిస్తూ ఉంది. నా యొక్క స్వరూపమే భగవద్గీత, భగవద్గీతయే నేను అని సమాధానమిచ్చారు శ్రీ మహావిష్ణువు.
అలా పార్వతీదేవికి పరమేశ్వరుడు వివరిస్తూ, పూర్వము సుశర్మ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయన ఒక మంచి కుటుంబంలో జన్మించాడు. అలా మంచి కుటుంబంలో జన్మించి కూడా చేయకూడనన్ని పాపాలు చేశాడు. ఇక నోటితో చెప్పకూడనంత పాపాలు చేసి శరీరాన్ని విడిచిపెట్టాడు. దాని ఫలితంగా, తాను చేసిన పాపానికి ఫలితంగా తాను ఒక బర్రె జన్మను స్వీకరించాడు. బర్రె జన్మగా స్వీకరించి ఒక గంగిరెద్దు ఆటలు ఆడించే వ్యక్తి దగ్గర ఉంటూ ఉన్నాడు. ఆ వ్యక్తి ఆ బర్రెను తన యొక్క సొంత లాభానికి ఉపయోగించుకున్నంత ఉపయోగించుకుని ఆ బర్రెకు కొన్ని వ్యాధులు సోకడంతో ఆ బర్రెను అక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు ఆ గంగిరెద్దుల ఆటగాడు. పూర్వజన్మలో చేసిన పాపఫలం ఆ బర్రె ఒళ్ళంతా కూడా వ్యాధి సోకి అక్కడక్కడా పుండు పుట్టి అందులో నుంచి చీము నెత్తురు కారుతూ పురుగులు పట్టి పడి ఉంది. నడవలేదు, ఒకే చోట పడి ఉంది. అలా పడి నరకయాత్ర అనుభవిస్తూ ఉంది ఆ బాధను. అటుగా ఒక సాధువు వెళుతూ ఉండగా ఆ బర్రె అనుభవిస్తున్న బాధను చూసి, ఈ బర్రె ఇలా అనుభవించడానికన్నా తన యొక్క శరీరాన్ని విడిచిపెట్టవచ్చు అని ఆ సాధువు తన యొక్క తపశ్శక్తిని దారబోసి, బర్రె నువ్వు ఈ శరీరాన్ని విడిచిపెట్టు నా యొక్క తపశ్శక్తిని ఉపయోగించుకొని అని వెళ్ళిపోయాడు. అయినా కూడా ఆ బర్రె చావలేదు, శరీరాన్ని విడిచిపెట్టలేదు. అలా తన యొక్క బాధను నరక నరకాన్ని అనుభవిస్తూనే ఉంది. అదేవిధంగా అటువైపు ఒక వేశ్య వెళుతూ ఉంది. ఆ వేశ్య చూసింది, స్వామి నేను వేశ్యను, కానీ నాకు ఏదో ఒక పుణ్యఫలం ఉంటుంది కదా, ఆ పుణ్యఫలాన్ని నేను దారబోస్తున్నాను ఈ బర్రెకు. ఈ బర్రె అనుభవిస్తున్న బాధను నేను చూడలేకపోతున్నాను. ఈ పాపం ఈ శరీరాన్ని విడిచిపెట్టని ఈ బర్రె నా యొక్క తప ఫలితంతో అని చెప్పింది ఆ వేశ్య. వెంటనే ఆ బర్రె చనిపోయి తన యొక్క శరీరాన్ని విడిచిపెట్టి ఆ బర్రెలో ఉన్నటువంటి సుశర్మ నరక నరకలోకానికి వెళ్ళి నరకాన్ని అనుభవించి ఉత్తమగతిని పొందాడు. ఎందుకు ఉత్తమగతిని పొందాడు అంటే ఆ వేశ్య యొక్క తప ఫలితం. మరి ఈ వేశ్యకు ఏ తపస్సు ఉంది, ఏం పుణ్యం ఉంది అంటే ఈ వేశ్య దగ్గర ఒక చిలుక ఉందట. ఆ చిలుక ప్రతిరోజు కూడా ఋషులు ఉన్నటువంటి ప్రాంతానికి వెళ్ళి ఆ ఋషులు భగవద్గీతలోనిటువంటి మొదటి అధ్యాయం అర్జున విషాద యోగాన్ని ఉపాసన చేస్తూ ఉండగా, చదువుతూ ఉండగా ఆ చిలుక వింటూ ఉండేది. ఆ చిలుక విని ఆ అర్జున విషాద యోగాన్ని వచ్చి ఈ వేశ్యకు ఒకసారి వినిపించిందట. ఒక్కసారి ఆ వేశ్య చిలుక చెప్పిన అర్జున విషాద యోగాన్ని విన్న ఫలితం ఇప్పుడు ఆ బర్రెను ఉత్తమగతికి, ఆ సుశర్మను ఉత్తమగతికి పొందడానికి కారణమైంది. అంటే ఒక చిన్న ప్రాణి, చిలుక చెప్పిన ఆ అర్జున విషాద యోగం యొక్క ఫలితం వేశ్యకు కలిగింది. ఆ వేశ్యకు కలిగిన పుణ్యఫలం అంతటి పాపం చేసిన ఆ బర్రెకు, అంటే ఆ సుశర్మకు కలిగింది. ఇది ఈ అర్జున విషాద యోగానికి ఉన్నటువంటి మహత్యం అంటూ పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరిస్తూ వచ్చాడు. శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహముతో ఈ అర్జున విషాద యోగాన్ని మనం పూర్తి చేసుకున్నాం. మరొక భాగం, మరొక అధ్యాయం సాంఖ్యయోగం. తొందరలో కూడా ఈ అర్జున విషాద యోగం తర్వాత వచ్చే సాంఖ్యయోగాన్ని మనం ప్రారంభించుకుందాం. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.